లేదు, పది కేసులు మా పొలం అడ్డం దున్నేసారు.
కళ్ళు కనపడలా నీక? అన్ని అన్ని వందల మీటర్లు ఎత్తితే కళ్ళు కనపడలా నీక? రా ఇప్పుడు రా, చూపిస్తారా? ఎత్తేసి చూపిస్తారా? ఏంది ఆ పోజ్ ఏంది? ఆ పోజ్ ఏంది? సిగ్గుండాల మనిషికి, సిగ్గుండాల. ఎందుకు? అరే రైతుల కోసం నీకు నీ కూడు పెట్టేది, రైతుల కోసం నీ కుటుంబాన్ని పోషించుకునేది, రైతు బిడ్డలు బతికేదానికి, వాళ్ళు సచ్చేదానికి కాదు, వాళ్ళు సచ్చేదానికి కాదు.
రేత్రి పన్నెండు గంటల సప్పుడు సార్ మీకు కంప్లైంట్ ఇచ్చేది.
వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు రేతులు తెల్లవాదులు అదే పనిగా ఇంకా రెండు కిలోమీటర్లు చూపిస్తాను సార్.
నిద్రపోకుండా వాళ్ళు ఎత్తుకుంటా పోతుంటే వెయ్యి రూపాయలు అక్కడ ట్రక్కు అమ్ముకుంటారు సార్.
కేవలం ఆ గెనుము కట్టుండ్రు, కాలువ గెనుము కట్టుండ్రు, పోదాం పాటు చూపిస్తాను.
ట్రక్కు వెయ్యి రూపాయలు అక్కడ అమ్ముకుంటుంటారు మట్టి దొరక. వెయ్యి రూపాయలు ఎక్కడ పదిహేను వందల టిప్పులు ఈరోజు మాకు బాటలేదు సార్.
ఇప్పుడు ఎంత ఎంత దూరం ఎత్తారు సుమారు?
సార్ చాలా దూరం వచ్చేసింది.
ఒక రెండు వందల మీటర్లు దాకా ఉన్నారు.
రెండు
రెండు వందల యాభై పైన
ఒక పావు రెండు వందలు
ఇది
రెండు వందల యాభై దాకా.
రెండు వందల యాభై
నేను చెప్పేది ఇంకా ఉంది సార్. కొత్త గెనుము కట్ట కట్టుండ్రు అంతే.
ఇంకా సావాలయా? ఇప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక తర్వాత ఆత్మహత్యలో నంబర్ వన్, రైతుల ఆత్మహత్యల్లో జనాభా ప్రాతిపదికన నంబర్ వన్, సెకండ్ ప్లేస్లో కౌలు రైతులు తమిళనాడు తర్వాత జనాభా ప్రాతిపదికన నంబర్ వన్. మీరు హ్యాపీగా ఉండండి, వాళ్ళు సావనే రైతులు.
సార్ మా మీద పది కేసులు ఉన్నాయి సార్.
ఉండు
మీరు ఏం చేస్తారు సార్?
ఆయన మాట్లాడు
మేము మాట్లాడితే మా మీద కేసులా కాదు
పది కేజీ చెప్పని
పెట్టినారు సార్, స్టేషన్లో పిలిపించినారు సార్.
సార్. మా మీద పది కేసులా?
మన వల్ల స్టేషన్
ఒక్క సన్నగారి రైతు మీద పది కేసులు, రేపు కేసు అంటారు, అటెంప్ట్ మర్డర్ కేసు అంటారు.
దానికి అడ్డం వస్తే
ఒక్క తప్పు ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళైనా మాకు సపోర్ట్
ఆయన ఏం చేస్తాడు దానికి?
ఏడు సార్లు పెట్టిస్తారు సార్
చేశారా?
ఆ మట్టి
వాళ్ళు.
మట్టి ఆపిందాను సార్.
ఆపిన దానికి ఆయన పెట్టడం
మట్టి ఆపిన దానికి
ఏ దానికే
అదే
వీళ్ళు
సార్ నోటు కూడా
అక్కడి
రాక వాళ్ళు
మాట్లాడితే కంప్లైంట్
నుంచే వచ్చింది అది.
ఆపిన దానికి
సార్.
వాళ్ళు ఆ మట్టి ఎత్తిన కాడి నుంచే వచ్చింది
వీరంపల్లిలో దేని చేశావని అడిగితే ఒక్క డిపార్ట్మెంట్ కూడా కేసు కట్టలేదు సార్.
మూడు సార్లు పిలిపించారు సార్ నన్ను. మూడు సార్లు స్టేషన్ పిలిపించారు సార్ స్వయంగా.
మా మీద ఈఆర్ఓ సారు కానిస్టేబుల్ తీసుకుపోయి నా లాస్ట్ జైలు వేశారు సార్. ఏ తప్పు చేయలేరు.
పరిస్థితి, అక్కడి నుంచే వచ్చింది.
మట్టి తోలుతారు అన్నందుకు.
మట్టి తోలే కానీ ఇదంతా.
రోడ్డు మీద పోతుంటే యానాది నాయుడు నేను రోడ్డు మీద పోతుంటే స్టేషన్లో నిలబెట్టి కేసు కట్టి జైలు వేశారు సార్.
నువ్వు రోడ్డు మీద పోతుంటే చెప్పలేవా?
నేను నెల రోజులు జైల్లో ఉన్నా, ఒక్క తప్పు లేదు. పది కేసులు మా పొలం అడ్డం దున్నేశారు
కళ్ళు కనపడలా నీక? అన్ని అన్ని వందల మీటర్లు ఎత్తితే కళ్ళు కనపడలా నీక? రా ఇప్పుడు రా, చూపిస్తారా? ఎత్తేసి చూపిస్తారా? ఏంది ఆ పోజ్ ఏంది? ఆ పోజ్ ఏంది? సిగ్గుండాల మనిషికి, సిగ్గుండాల. ఎందుకు? అరే రైతుల కోసం నీకు నీ కూడు పెట్టేది, రైతుల కోసం నీ కుటుంబాన్ని పోషించుకునేది, రైతు బిడ్డలు బతికేదానికి, వాళ్ళు సచ్చేదానికి కాదు, వాళ్ళు సచ్చేదానికి కాదు. ఏం చేస్తున్నావు?
సార్. అక్కడ అంకమ్మ గుడికి వచ్చింది
కట్టెత్తేస్తే
కంప్లైంట్ పెట్టినాం మేము.
సార్.
ఏ కాదు, కంప్లైంట్ చేయకపోతే ఒక కట్టెత్తేస్తుందో తెలీదా నీకు?
మీరు ఎక్కడ
తెలీదా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే తెలీదా?
పదకొండు ముక్కాలప్పుడు స్పందన కాల్ చేసి అర్ధరాత్రి
సార్ స్పందన స్పందన నుంచి వచ్చారు సార్.
సార్ ఎన్నిసార్లు చెప్పిను,
నైట్
ఎత్తుతున్నారంటే ఎస్ఐ గారు చెప్తే అప్పుడు దాన్ని వెళ్ళాం.
ఎన్నిసార్లు చెప్పిన ఇంకా రెండు కిలోమీటర్లు ఎత్తును చూపిస్తాపా.
ఎన్ని మాటలు సార్,
ఏం గెనువు కట్టుండ్రు అంతే, కాలువ గెనుం కట్టి ఇంకో రెండు కిలోమీటర్లు ఎత్తేస్తాం.
ఎన్ని మాటలు సార్, ఎన్ని మాటలు. రేపు కాపలా ఉన్నాయి సార్ మీ కట్టల మేము.
Don't.
Madhavayya furniture world గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.